ఈరోజు మనం ప్రజెంట్ సొసైటీలో ఉన్న జెన్జీ అండ్ ఫ్యూచర్లో రాబోయే ZombiGen ఫేస్ చేసే అతి ముఖ్యమైన ప్రాబ్లంలో ఒకటైన career చూస్ చేసుకోవడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే టాపిక్ పైన డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే career set అవ్వడము, అట్లాగే లైఫ్లో సెటిల్ అవ్వడము, ఈ రెండు ఒకటి కాదు. కొందరు లైఫ్లో సెటిల్ అవుతారు, బట్ career హ్యాపీగా ఉండరు. ఇంకొందరు career సక్సెస్ అవుతారు, బట్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈ రెండిటిలోనే సక్సెస్ అయ్యే వాళ్ళు hardly four to five percent మాత్రమే. ఈ రోజు మనం ఈ టాపిక్ పైన అవేర్నెస్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. So here I mention some points. In those points, point number one, మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ సెట్ అవుతుందో ముందుగానే డిసైడ్ అవ్వండి. ఆ లైఫ్ స్టైల్కు తగ్గట్టుగా మీ career ప్లాన్ చేసుకోండి. అండ్ పాయింట్ నెంబర్ టూ, స్టడీస్లో మీ ఇంట్రెస్ట్ని పర్ఫెక్ట్గా అంచనా వేయండి. అంటే మీరు టాప్ టెన్ సెక్షన్లో ఉన్నారా ఆర్ బ్యాక్ బెంచర్ సెక్షన్లో ఉన్నారా, ఇన్ బిట్వీన్ those two ఉన్నారా అనేది పర్ఫెక్ట్గా క్లియర్గా రియలైజ్ అవ్వండి. And next point number three, ఎలాంటి సెక్టార్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, either govt sector or corporate sector అనేది పర్ఫెక్ట్గా ఫిక్స్ అవ్వండి. And here one more additional point, some are fascinated about the white collar jobs, some may not, but ఇది కూడా ఒకసారి క్లియర్గా థింక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటి గురించి ఇంకొంచెం డీప్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక పాయింట్ మనం మైండ్లో పెట్టుకోవాలి. ఎవరైతే గౌట్ సెక్టార్ లేదా high paid white collar jobs or top ten students batch అని ఫిక్స్ అయ్యారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు లైఫ్లో డిసప్పాయింట్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ. సెవెంటీ పర్సెంట్ పీపుల్ అలాంటి వాళ్ళు లైఫ్ లాంగ్ కొంచెం పెయిన్ని క్యారీ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు అనేది తెలుసుకోవడానికి నెక్స్ట్ పార్ట్ని చూడండి. జెన్జీ career సెలెక్ట్ చేసుకోవడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అందులో భాగంగా గౌట్ సెక్టార్ లేదా high paid white collar job ని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ గురించి ఇంకా విపులంగా ఈ రోజు మనం చర్చించుకుందాము. మన పెద్దవాళ్ళు కీడెంచి మంచెంచమన్నారు కదా, అదే విధంగా నేను అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతాను. సో ఈ రోజు మనం ఇందులో ఉన్న డిఫికల్టీస్ గురించి ఇంకాస్త విపులంగా చర్చించుకుందాం. మన టిపికల్ ఇండియన్ మెంటాలిటీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఎవరైనా ఒక దారిలో వెళ్ళి సక్సెస్ అయితే అందరూ అదే దారిలో వెళ్ళాలని కోరుకుంటారు. గవర్నమెంట్ జాబ్ లేదా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయితేనే పిల్లనిస్తామనే వాళ్ళు మన సమాజంలో ఇప్పటికీ తిరుగుతూనే ఉంటారు. అండ్ యావరేజ్గా ఇండియాలో every year ten point seven million students తమ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని బయటకు వస్తున్నారు. వాళ్ళలో ఎంతమందికి నువ్వు గవర్నమెంట్ జాబ్స్ని లేదా high paid white collar జాబ్స్ని provide చేయగలం? రియాలిటీలో సొసైటీలో ఒక న్యూలీ జాయిన్డ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కన్నా బ్లూ కాలర్ జాబ్ హోల్డర్ అయినటువంటి డైలీ లేబర్ ఎక్కువగా ఎర్న్ చేస్తున్నాడు. ఇవేవి మన బుర్రకు తట్టవు. ఒకసారి హైలీ అడ్వాన్స్ సివిలైజేషన్ అయిన అమెరికన్ సొసైటీ గురించి స్టడీ చేసి తెలుసుకొని నిర్ణయం తీసుకోండి.
ఎలాగో ఒకలా కార్పొరేట్ సెక్టార్ లేదా గవర్నమెంట్ సెక్టార్లో ఎంటర్ అయిన వాళ్ళ గురించి ఒకసారి థింక్ చేద్దాం. ఇందులో మరీ ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టార్లో ఎంటర్ అయిన వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఎప్పుడూ ఒకేలాంటి వర్క్ చేస్తూ ఏమాత్రం ఎగ్జైట్ లేకుండా, ఈవెన్ వాళ్ళ బ్రెయిన్ అప్డేట్ అవ్వడానికి కూడా రెసిస్ట్ చేస్తూ ఉంటుంది. ఈవెన్ వన్ పర్సెంట్ కూడా రిస్క్ తీసుకోవడానికి డేర్ చేయలేటువంటి లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి లైఫ్ స్టైల్ని మీ జెన్జీ ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరు. ఇక కార్పొరేట్ విషయానికి వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్న విషయం వాళ్ళకే తెలియదు. హ్యూమన్ అన్న విషయం మర్చిపోయి ఒక మెషిన్ లా మెటీరియలిస్టిక్ వరల్డ్ లో మెకానిక్ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి లైఫ్ ని మీ ZombiGen కోరుకుంటారా? ఇంపాసిబుల్. అన్ఫార్చునేట్లీ మన పేరెంట్స్ మనకి ఇలాంటి లైఫ్ ని గిఫ్ట్ గా ఇస్తూ ఉంటారు. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఎవరైతే టాప్ కేటగిరీని చూస్ చేసుకున్నారో వాళ్ళు నష్టపోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నువ్వు ఎంత టాలెంటెడ్ అయినా కానీ నీ లైఫ్ ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. ఎలాగంటే ఎంత క్వాలిటీ సీడ్స్ అయినా మొలకెత్తాలంటే అన్ని కండిషన్స్ ని ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ కండిషన్స్ అనేది టైం పైన డిపెండ్ అయి ఉంటుంది. టైం నీ చేతిలో ఉండదు. కాబట్టి థింక్ బిఫోర్ you choose. గడిచిన వీడియోలో ZombiGen career select చేసుకోవడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుతున్నాము. టాప్ కేటగిరీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ గురించి గత వీడియోలో మాట్లాడుకుంటున్నాము. వారి గురించి మాట్లాడేటప్పుడు నన్ను అందరూ ప్రొఫెషనల్ పెసిమిస్ట్ గా మాట్లాడుతున్నారు అని ఎవరు అనుకోవద్దు. ఎవరైనా సక్సెస్ అయిన ట్వంటీ పర్సెంట్ గురించే మాట్లాడుతున్నారు. మరి మిగతా ఎయిటీ పర్సెంట్ గురించి, వారి ప్రయత్నం గురించి మాట్లాడరెందుకు? దాని గురించే మనం ఈ రోజు మాట్లాడుకుందాం. సో ఈ రోజు మనం క్లాస్ లో మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి బ్యాక్ బెంచర్స్ గురించి మాట్లాడుకుందాము. నా చిన్నప్పుడు ఫన్నీగా ఒక వర్డ్ చెప్తూ ఉండేవాళ్ళు. క్లాస్ లో టాపర్స్ అందరూ ఒక బెస్ట్ కంపెనీస్ లో ఎంప్లాయీస్ గా జాయిన్ అవుతూ ఉంటారు. ఇక యావరేజ్ స్టూడెంట్స్ అందరూ ఆ కంపెనీస్ ని ఎస్టాబ్లిష్ చేయడం లేదా ఒక బెస్ట్ బిజినెస్ ఐడియాతో ముందుకెళ్తూ ఉంటారు. ఇక ఫైనల్ గా మోస్ట్ ఇంపార్టెంట్ అయిన మన బ్యాక్ బెంచర్స్ పొలిటీషియన్స్ అయి ఆ బిజినెస్ మ్యాన్ ని, ఆ కంపెనీస్ ని ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళందరినీ తన పొలిటికల్ పవర్ తో రూల్ చేస్తూ ఉంటారు. ఇక లేటెస్ట్ అప్డేట్ ట్రెండింగ్ ఏంటంటే అదే పొలిటీషియన్స్ స్వామీజీ దగ్గర, సన్యాసుల దగ్గర, అట్లాగే బాబాల దగ్గర ఆడుతూ ఉంటారు. అది వేరే విషయం అనుకోండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే బుద్ధి ఉన్నవాడికి ఎద్దుండదు, ఎద్దు ఉన్నవాడికి బుద్ధి ఉండదు అంటే ఇదేనేమో కదా. ఇక్కడ వండర్ ఏంటంటే ఎందుకు పనికిరాడనుకున్న బ్యాక్ బెంచర్ తన అన్ని కండిషన్స్ లో సర్వైవల్ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేస్తూ స్ట్రాంగ్ కంబ్యాక్ తో బయటికి వస్తూ ఉంటాడు. ఇది ఎలాగంటే పౌల్ట్రీ ఫామ్ హెన్ కి అండ్ నాటుకోడికి ఉన్న డిఫరెన్స్ లాగా అన్నమాట. సో ఇక్కడ ఎవరైతే తాము క్లాస్ లో బ్యాక్ బెంచర్స్ అని ఫిక్స్ అయి ఉంటారో వారు creative field or digital economy పైన డిపెండ్ అవ్వడం చాలా ఉత్తమం. అంటే entrepreneurs, freelancers, content creators, startup founders, business and finance లాంటి career ని సెలెక్ట్ చేసుకోవడంలో సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక ఓవరాల్ గా ZombiGen కి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, career ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొన్ని పాయింట్స్ బ్రెయిన్ లో ఉంచుకోవాలి. అవి పాయింట్ నెంబర్ వన్, చావే లేని career ని చూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే beauty products, pharma, medical industries like that అన్నమాట. And point number A I and machine replace చేయలేనటువంటి జాబ్స్ ని సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. And point number three, next ten years తర్వాత ఏదైతే ఎమర్జెన్సీ ఉంటుందో, ఏదైతే అత్యవసరం ఉంటుందో ఆ ఫీల్డ్ ని ఎంచుకోవడానికి మోస్ట్ గా ట్రై చేయండి. అంటే అగ్రికల్చర్, గ్రీన్ ఎనర్జీ, ఎన్విరాన్మెంట్ అలాంటివి అన్నమాట. ఇక ఫైనల్ గా ఎవరు ఏం సెలెక్ట్ చేసుకున్నా గానీ వాళ్ళ లైఫ్ కి కాస్త ప్యాషన్ యాడ్ అయ్యేలా చూసుకోండి. అన్కండిషనల్ లైఫ్ ని లీడ్ చేయండి. That's it. Thank you. నమస్తే.